This is Ashanivas official. మా ఏం చేస్తున్నావు మమ్మీ?
పూరీలు.
పూరీలు చేస్తున్నావా?
నీ పిల్లలు అడిగారు కదా,
మ్మ్హ్మ్.
అందుకనే పూరీలు చేస్తున్నా. నువ్వు చేయొచ్చుగా.
చేస్తా అంటే వద్దమ్మా అన్నారు.
అంటే ఆయిల్ తోటి కదా భయం, ఎలా మరి నీకు వస్తుందో రాదో అని. మామూలుగా ఏదైనా కూరగాయలు ఏదైనా అంటే చేపిలేస్తలే, కానీ
అదే
ఆయిల్ కాబట్టి భయంతో నీతో చేపియట్లేదు.
సరేలే.
పూరి పిండి పిసకటం వచ్చా?
మ్మ్.
ఎప్పుడైనా పిసికేవా?
మ్మ్హ్మ్. చపాతీ గోధుమ పిండి లాగా పిసుకుతారుగా, వాటర్ పోసి ఉప్పేసి పిండేసి. ఏ నువ్వు
నేను చేస్తాను, ఆగు, చేశాక నేను
చేస్తుంది అది.
అనిపిస్తుందా తల్లి? క్లియర్గా ఉందా? లైట్ ఏమైనా వేయాలా?
అయితే ఏమొద్దు, అయితే తలుపు తీ.
తీసే ఉంచునా? ఓ తో నాన్నగారు రెడీగా ఉండుగా. ఇందులో చేసి తిందాం. కొద్దిసేపు ఆగు, ఆగు తల్లి, ఐదు నిమిషాలు ఆగితే ఇస్తా. మా నాన్నగాడైతే ఆగట్లేదు ఫ్రెండ్స్, వాడు ఒక అరగంట నుంచి వెయిట్ చేస్తుండు.
నాకు నాకు
ఒక్క ఐదు నిమిషాలు వీడిని చూపి
హాయ్.
అమ్మ పూరి వేయవా?
వేస్తా, ఒక్కసారి చేసేసి వీడియో వీడియో
నాకు రెండు.
సరే, తమ్ముడికి నీకు.
నాకు రెండు కావాలి.
ఇంట్లో అయితే పని కాలేదు, అందువల్ల కొంచెం ఇక పిల్లల కోసం చేసేస్తున్నాం ముందు టిఫిన్, తర్వాతకి రెడీ అవుతాం. రోజుగాడు కూడా ఊరికొచ్చేసింది. రెడీ, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు. చూసారు కదా, అస్సలు వాసనకి ఉరికొచ్చారు పసిగట్టుకుని, ఆగట్లే మా వాళ్ళు. పెద్ద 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 పేషెంట్.
పెద్ద పెద్ద వద్దు,
ఏయ్ ఆగు, పెద్ద పెద్ద తీసుకొని ఆగు ఆగుతలే.
చిన్నవి తీసుకోండి.
ఆకలి అవుతుందా? మా ఊడికైతే ఆకలి అయితే దంచుతుందంట ఫ్రెండ్స్. చేసేద్దాం.
ఒకటి ఇయ్యవా అమ్మ నాకు?
ఇస్తామ్మా, నీకోసమే కదమ్మా చేసేది.
అమ్మ నా ఒకటి చెప్పనా? పిండి వేసి చిన్నగా లడ్డు ఇట్ట లుడ్డి లుడ్డి ఒక్క పెనలో ఒక్క పెన పెట్టి చెయ్యొచ్చుగా. అయ్యి లడ్డు అయ్యి అయ్యి చూ అయ్యి చూసి పెద్దగా అయితే.
చేస్తా. ఓకే ఓకే. చూసారు కదా, నాకంటే ముందే ఫాస్ట్గా ఉన్నారు మా వాళ్ళు. ఏదో పెనం పెట్టి లడ్డు చేసంట ఏదో చేయాలంట, అది ఏందో కనుక్కొని మాత్రం చేద్దాం. వాడు ఏదో చెప్పేశాడు నాకు.
అమ్మ దేవుడి, నా మెడక
అరే అంత పెద్ద పెద్ద ఎందుకురా,
ఏ చిన్నది తీసుకోపో,
నాకు పెద్ద కావాలి.
చిన్న చిన్నవి తీసుకొచ్చుకోండి మూతలు.
చిన్నది తీసుకోపోరా నాని.
పెద్ద పెద్ద మూతలు అయితే రెడీ తెచ్చేసుకున్నారు.
నేను చిన్న మూత తెచ్చుకున్నాను.
చపాతీ కంటే పూరియే తొందరగా అవుతుంది కదా నిజంగా.
నాకు పెద్ద కావాలి.
అసలు పక్కన అన్నీ రెడీ పెట్టేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్ నిజంగా.
పెద్ద అన్నయ్య
పెద్దయ్యా
అమ్మ ఒకటి ఇయ్యవా?
ఇస్తా ఇస్తా ఇస్తా.
వినయవా?
అలాగా
ఏం చేస్తారు మేడం?
పూరి
పూరి.
పూరియా? ఏంటి ఇవాళ స్పెషల్ పండగ రోజు?
స్పెషల్ ఏం లేదు, మొన్ననే పూస చేసాగా కారపూస.
ఆ, ఓకే.
ఇక ఈరోజు పూరి అని అంటే చేసేసాను. నాన్నగారు చేయబట్టే పూరి కనిపి వెలుతురు వస్తుందా బాగా?
ఏంది ఈ లైటింగ్ అంతా? ఆ, బాగా వస్తుంది.
బాగానే ఉందనగా.
తాతయ్య.
ఆ, ఓకే, బాగా తెలుసు ఈమెకి, ఈమెకి బాగా తెలుసు.
ఆశమ్మ ఆశమ్మ
ఏ? అది ఇటు ఇటు. అరే ఏందిరా బొచ్చలు పట్టేంద్రా?
ఏ షాక్ వస్తుందానా?
ఆశమ్మ ఆశమ్మ ఇది.
ఓ పూరి అటేయమ్మా వస్తుంది.
వస్తుందా?
పూరి పూరి పట్టరా నానే.
అమ్మ పూరి.
ఒక పూరి అయ్యో, పూరి అయ్యి ఫస్ట్ వీళ్ళకి లేదా వచ్చిన
వేస్తుంది వేస్తుంది.
ఇగో
నువ్వు కూడా పూ లైన్లో పట్టుకో, ప్లేట్ పట్టుకో. వెయ్యబ్బా ఒక్కొక్కటి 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 ఇద్దరికి.
చెప్పాక
వాళ్ళకా ఇటు నాని
ఇక నాన్న పూరి.
పూరి.
నెక్స్ట్ రెండు తోజు తోజు.
ఇక పోలే
వీడి నీ పేరేందిరా?
నానిగారు.
నాని.
నాని.
నాని తోజు.
దాది.
నువ్వు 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 పట్టుకో. అబ్బా సైకిల్ అంటే మీకు మాటలు రావా?
కొంచెం
అది కూర్చో పాప. ఆహా,
మూగమ్మాయి మూగమ్మాయి మూగమ్మాయి.
ఓకే. ఫస్ట్ పొద్దున్నే
ఈరోజు పండగ సందర్భంగా ఏం చేస్తారు?
మామూలుగా అయితే చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకుంటారు రెండిట్లలో ఏదైనా సరే.
చేపలు.
చేపలు కష్టంగా ఉంటుంది,
ఇక్కడెక్కడో ముళ్ళు లేని చేప అమ్ముతున్నారంట, అవి తీసుకురండి.
ఎవరైనా ఇస్తారులే, ముందు తీసి ఇస్తారు. ఆయ్ ఆయ్
అవి ఈరోజు అది చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ముందు అయితే నేను పూరి అయితే తయారు చేశాను పిల్లల కోసం.
మరి చిన్ను నువ్వు చేయొచ్చు కదరా,
ఆయిల్.
అంటే ఆయిల్ తోటి ఆమెకు వస్తుందో రాదో అని కొంచెం భయం, అందువల్ల నేను ఆమెకు ఇవ్వట్లేదు.
నేర్పించాలా నేర్పించాలా నేర్పించాలా. వంట మీ వంట రూమ్ చాలా బాగుందిగా. నువ్వు ఓకే ఓకే,
బాగుందా?
చాలా చాలా బాగుంది. చాలా మొత్తం కబోర్డ్స్ గిబోర్డ్స్ మంచిగా, కబోర్డ్స్ కూడా బాగున్నాయిగా. ఓహో, ఫ్రిడ్జ్ కూడా పెట్టారా ఎలా? వావ్, ఫ్రిడ్జ్ ఉందా? ఆహా, అంత పెద్దదే, మంచి సరిపోనే ఉంది,
వంట రూమ్ సరిపోనే ఉంటుంది.
సరిపోనే ఉందా?
ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే నేనైతే పూరి చేస్తున్నాను పిల్లల కోసం. ఓకే, నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
నీ ఎంకమ్మ ఏం వేస్తారో చూడాలా, మడతపడ్డది, ఇంకెక్కడ వస్తుంది?
కామెంట్స్ పెట్టండి. అబ్బో, వంకలు పెట్టడంలో ఫస్ట్ అన్నమాట.
అబ్బా, నేను చేస్తుంది.
పూరియా?
అబ్బా ఏం పెద్ద లెక్క.
అమ్మో, నాకు ఆయిల్ తోటి అంటే మీరు వస్తుందో రాదో అది అట్లనే ఉండదు, చేపిస్తాను నీతో.
అద్దు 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 అద్దు, తర్వాత నెక్స్ట్ చేస్తాను.
నెక్స్ట్ చేస్తావా? సరే.
నీకు రాదని ఒప్పుకుంటే నేను చేస్తా.
ఏ
ఏ నీ నిజం చెప్పు, నీకు రాదు. చూడు, మడతలు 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 చేసాను.
ఏం లేదు, మంచిగానే ఉంది.
అసలు ఇవన్నీ ఎప్పుడు చేయాలా, ఎప్పుడు తినాలా?
ఎంతలో అవుతాయి?
ఆగండ్రా ఆగండ్రా.
ఒక పావు గంటలు అయిపోతాయి పూరి.
మీ పుట్టబొమ్మ ఏడుంది? బుట్టబొమ్మ లేవలే ఇంకా?
బుట్ట బొమ్మ లేవాలి, అది పడుకున్నదా? పడుకుందా? ఆడుకుంటుందట.
ఓకే ఓకే ఫ్రెండ్స్, సూపర్ చేస్తుంది. నోరు ఊరుతుంది, నోరు ఊరుతుంది.
నోరూరుతుంది, నేను తింటున్నా.
ఒకదైనా తిను, బాగా తిను, బాగా తిను.
బాగుండే. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి.
నువ్వు తి నువ్వు తింటుంటే అందరికి నోరు ఊరుతుంది అబ్బా. చిన్నో right.
Bye, see you.